అందరికీ అభినందనలు. పిల్లలకు స్పెషల్ చిల్డ్రన్స్ డే. ఇంకా నేను చెప్పేది ఎక్కువ ఏముండదు. ఈరోజు ప్రపంచం మన ఇండియా వైపు చూస్తూ ఉంది. అంత స్థాయికి ఎదిగినారు. నేటి పిల్లలే రేపు మన భారతదేశానికి భావి పౌరులు. కాబట్టి నేను చెప్పే సూచనలు ఏమంటే, తల్లిదండ్రులు కూడా నా బిడ్డ అల్లరోడు, నా బిడ్డ పనికిరాడు, ఈ విధంగా చెప్పకూడదు. నాయనా నువ్వు కలెక్టర్ అవుతావు, బాగా చదువుకో, ఇష్టపడి చదువుకో, నవ్వుతా చదువు, ఏడ్చగాకు, కష్టపడద్దు అని పిల్లలకు ప్రోత్సహించాలి. వాళ్ళకి పని పెట్టాలి. అమ్మా నా బిడ్డ పని చేస్తే అరిగిపోతాడేమో, నా బిడ్డ చెంబుతో నీళ్లు తెస్తే తరిగిపోతాడేమో, ఈ విధంగా చేయకూడదు. పిల్లలకు పని భారం ఎక్కువ పెట్టాలి. తర్వాత పిల్లల సబ్జెక్ట్ వైజ్ ఏ టీచర్ ఏం చెప్తుంది, ప్రతి సబ్జెక్ట్ అన్ని పాఠాలు జరిగినాయా లేదా, పిల్లలు గుడ్లుగా రాస్తున్నారా లేదా, చదువుతారా లేదా అని పిల్లల స్టడీస్ అబ్జర్వ్ చేయాలి. ఏ సబ్జెక్టు బాగలేకపోతే స్కూల్కి వచ్చి కరస్పాండెంట్ కంప్లైంట్ చేయాలి. సార్ ఈ టీచర్ సరిగా చెప్పలే అంటే ఆ బాధ్యత ఆయన మోసుకుంటాడు. పిల్లలు పోతారులే, వాళ్ళు చదువుకుంటారులే అనుకోకూడదు. ఎప్పుడైతే పిల్లలకు సభ్యత, సంస్కారము, మర్యాద, మంచి పద్ధతి నేర్పితే వాళ్ళు నిజంగా మన ఇంటి గౌరవాన్ని, తల్లిదండ్రుల పేరు ప్రతిష్టలను మళ్ళా జిల్లాలోని నెంబర్ వన్గా ఉంటారు. ఇంకా ఒక విషయం చెప్పడం ఏమంటే, పిల్లలు వివిధ ప్రోగ్రాముల్లో పాల్గొని ప్రైజులు సాధించుంటారు. వాళ్ళ ప్రైజులు ఇవ్వటము, వాళ్ళ ప్రోగ్రామ్ చిల్డ్రన్స్ చాలా ఉంటాయి. ఈ పొద్దు నేషనల్ చిల్డ్రన్స్ డే, పిల్లల జాతీయ దినోత్సవము, కానీ వాళ్ళ కార్యక్రమాలు దండిగా ఉంటాయి. ఇంకా నా స్పీచ్ ఇంతటితో సమాప్తం చేస్తున్నాను. Happy children's day,
Thank you sir.
happy children's day. Lovely గట్టి happy children's
Sir, thank you, thank you, thank you sir.
happy children's day. బాలల దినోత్సవం చెప్పండి, బాలల దినోత్సవం.
Thank ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ఓకే.